Kedarnath yatra ప్రతి హిందువు జీవితంలో ఒక్కసారైనా చేయాలనుకునే యాత్ర. సంవత్సరంలో కేవలం ఆరు నెలలు మాత్రమే శివుడు దర్శనమిచ్చే ఆలయం. పంతొమ్మిది కిలోమీటర్ల కష్టతరమైన ట్రెక్కింగ్ ఒకవైపు, ఎంతో అద్భుతమైన ప్రకృతి అందాలు ఒకవైపు. ఈ గడ్డగట్టే చలిలో ఎంతో ఎత్తున్న ఈ కొండలు ఎక్కి భక్తులు శివుడి దర్శనం కోసం ఆరాటపడుతుంటారు. పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటిగా, చార్ధామ్ ఆలయాల్లో ఒకటిగా, పంచకేదార్ ఆలయాల్లో ఒకటిగా హిమాలయ పర్వతాల్లో మందాకిని నది ఒడ్డున ఉన్న అతి పురాతన శివక్షేత్రం. పాండవులు నిర్మించిన ఈ పురాతన ఆలయంలోనే నంది రూపంలో ఉన్న శివుని యొక్క వీపు భాగం బయటికి వచ్చిందని ఇక్కడి చరిత్ర పురాణం. ఇటువంటి పరమ పవిత్రమైన క్షేత్రానికి చేరుకోవడం చాలా కష్టతరంతో కూడుకున్న విషయం. సో ఈ వీడియోలో kedarnath trekking యొక్క కష్టాన్నే కాదు, ఈ దారిలో ఉండే అందమైన చారిత్రక ప్రదేశాలను, దారిలో ఉండే రవాణా సదుపాయాలు, వసతి, ఆహారము, వీటి రేట్లంతా ఈ విధంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందిస్తాను. ఈ వీడియో చూడడం ద్వారా మీరు కూడా నాతో పాటే kedarnath trekking చేస్తారు.
అయ్యా అంతా రెడీయా? ఎలా రక్కు రెడీయా? ఓకే.
మేమైతే ముందుగా వెంకటగిరి నుండి ఢిల్లీకి, ఢిల్లీ నుంచి హరిద్వార్కి, హరిద్వార్ నుంచి సోన్ప్రయాగ్కి చేరుకున్నాము. ఈ ప్రయాణానికి మాకు రెండు రోజుల సమయం పట్టింది. ఈ ప్రయాణం మొత్తం వీడియో ఆల్రెడీ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీన్ని చూడడం ద్వారా ఇక్కడ వరకు ఎలా ప్లాన్ చేసుకోవాలో మీకు ఐడియా వస్తుంది. మనం kedarnath ఆలయం చేరుకోవాలంటే సోనప్రయాగ్ నుంచే మన నడక ప్రారంభించాలి. సోన్ప్రయాగ్ ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రుద్రప్రయాగ్ జిల్లాలో మందాకిని నది ఒడ్డున ఉన్న ఒక గ్రామం. ఇది kedarnath ఆలయంకు గేట్ వంటి ప్రదేశం. కేదార్నాథ్కి వచ్చే ప్రతి కారు, బైకు, ప్రతి వెహికల్ని ఈ సోన్ప్రయాగ్ దగ్గరే మనం పార్క్ చేసుకోవాలి. కాబట్టి ఈ సోన్ప్రయాగ్లో ఒక పెద్ద పార్కింగ్ లాట్ అయితే నిర్మించారు. సో మేము సోన్ప్రయాగ్లో రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ నుంచి మా kedarnath నడక ప్రారంభించాలి.
సో ప్రజెంట్ అయితే రూమ్లో ఉన్న హడావిడి ఏంటంటే, సో ఆల్రెడీ మేము ఇంటికాడ నుంచి పెద్ద పెద్ద బ్యాగులు అయితే తెచ్చుకున్నాము. సో ఇంతంత బ్యాగులు క్యారీ చేయలేము కాబట్టి ఏమేమైతే ట్రెక్కింగ్కి అవసరమో ఈ బ్యాగ్లో ఉన్న వాటిని ఒక చిన్న బ్యాగ్లో క్యారీ చేసుకొని ట్రెక్కింగ్ చేద్దామని అందరూ సర్దుకుంటూ ఉన్నారు. ఓకే గైస్, ప్రజెంట్ అయితే మేము ఫ్రెష్ అప్ అయిపోయాము. సో మా బ్యాగు, మా షూస్ తీసుకొని ఇంకా మన రిజిస్ట్రేషన్ అన్ని చెక్ చేసుకొని ఇక మా ట్రెక్కింగ్ స్టార్ట్ చేయాలి.
kedarnath వెళ్ళే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ ప్రింట్లో ఉండే బార్కోడ్ని ఇక్కడ స్కాన్ చేస్తేనే మనకు అవతల వైపుకి ఎంట్రీ ఇస్తారు, లేకపోతే ఖచ్చితంగా ఎంట్రీ ఇవ్వరు. సో ఇది మాత్రం మర్చిపోవద్దు. సో దీనికోసం గూగుల్లో ఉత్తరాఖండ్ టూరిజం డెవలప్మెంట్ బోర్డు అనే సైట్లోకి వెళ్ళి మన పర్సనల్ ఇన్ఫర్మేషను, సో ఏ రోజైతే ట్రిప్కి వస్తున్నామో, ఇక్కడ మనం చూసే ప్లేసులు, ఇవంతా ఇన్ఫర్మేషన్ ఫిల్ చేసామంటే ఆటోమేటిక్గా మన రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది.
ఇప్పుడే రిజిస్ట్రేషన్ స్కాన్ చేసుకున్నాము. సో ఇక్కడ నుంచి ఇంకా మన నడక మొదలు పెడదాం. సోన్ ప్రయాగ్ నుంచి టిఫిన్ చేసుకొని ఇక మా ప్రయాణం మొదలు పెట్టాము.
సో ఇక్కడ నుంచి గౌరీకుండ్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఆ ఫైవ్ కిలోమీటర్స్ నడిచే పని లేకుండా ఇక్కడ ఒక ప్రైవేట్ వెహికల్స్ ఉంటాయి. యాభై రూపాయలు మనం కానీ పే చేసామంటే ఆ ప్రైవేట్ వెహికల్స్లో మనము ఫైవ్ కిలోమీటర్స్ పోవచ్చు. సతీష్ బ్రో,
ఓండో kedarnath.
ఇక్కడ బోర్డు ఉంది, kedarnath ధామ్ హై సభీ శ్రద్ధాలోకి కా స్వాగత్ హై. సో అందరికీ స్వాగతం పలుకుతూ ఒక చక్కటి బోర్డు కూడా ఏర్పాటు చేశారు. Chardham yatra two thousand twenty four యాత్రికులు. సో హిందీలో అయితే ఏదో రాస్తున్నారు, ఆడ మనకు వన్ నాట్ ఎయిట్ నెంబర్ తప్ప మనకి ఏం అర్థం కాదు మనకు. సో కొద్ది దూరం నడవగానే మనకు ఒక పెద్ద బ్రిడ్జి కనిపిస్తుంది. సో కింద మందాకిని నది, పైన బ్రిడ్జిలో మన ప్రయాణం.
ఈ బ్రిడ్జి దాటగానే ఇక్కడ నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే గౌరీకుండ్ వరకు ప్రైవేట్ వెహికల్స్, బొలెరో బండ్లు అందుబాటులో ఉంటాయి. సో ఒక్క మనిషికి యాభై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు.
సో ఒక్క గాడిలో పది మంది మెంబర్స్ ఎక్కిస్తున్నారు. మేమందరం అయితే హౌస్ఫుల్ అయిపోయాం.
इधर से कितना दूर भैया?
गौरीकुंड पाँच किलोमीटर. कितना टाइम भैया? సో గాయస్, మనం ఎక్కిన వెహికల్లో ప్రజెంట్ అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ కాబట్టి సో మిడిల్లోనే దిగేసి ఇంకొక ఒక వన్ కిలోమీటర్ వాకింగ్ చేద్దాం అనుకున్నాము. దారిలో ఇప్పుడే వాన స్టార్ట్ అయింది. సో ప్రతి ఒక్కరము ఇంకా ఏసీఐసాము రెయిన్ కోట్స్.
మేమైతే రెయిన్ కోట్స్ డీమార్ట్లో వంద రూపాయలు కొనుక్కోబోయాము. ఇక్కడ కూడా దారి పొడవునా రెయిన్ కోట్స్ అమ్ముతారు, ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు. ఈ kedarnath ట్రెక్కింగ్లో ప్రతి ఒక్కరికి చేతికర్ర అనేది చాలా ఇంపార్టెంట్. ఇది చాలా సపోర్ట్ ఇస్తుంది. దారి పొడవునా ఈ చేతికర్రలు అమ్ముతూనే ఉంటారు. సో ఒక్కొక్కర్ర యాభై రూపాయలు.
వాన వస్తున్న రెయిన్ కోట్ వేసాం కానీ వేసినంతసేపు పట్టలేదు మళ్ళీ వాన ఆగిపోవడానికి. కానీ వాతావరణం మాత్రం చాలా చల్లగా అయితే మారిపోయింది. అందరం ఒకే కలర్ కాషాయం కోట్లు వేసుకుందామని చెప్పి ఒక చోటు నాపాము. కాషాయం ఓం కలర్ డ్రెస్సులు వేసుకొని అంబోలో కేదార్నాథ్ కేదార్నాథ్ మే ఎనిమిది మంది ఫోటో ఆతా హై.
आता है.
మేమైతే సోనప్రయాగ్లో ఎక్కిన వెహికల్ దిగేసి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ నడవగానే గౌరీకుండ్ ప్లేస్ చేరుకున్నాము. సో యాక్చువల్గా వెహికల్స్ ఇక్కడ వరకు వస్తాయి, కానీ దారిలో ట్రాఫిక్ జామ్ ఉంది కాబట్టి ఈ కిలోమీటర్ నడుచుకుంటూ వచ్చేసాము. ఈ గౌరీకుండ్ నుంచి అసలు ట్రెక్కింగ్ స్టార్ట్ అవుతుంది. గౌరీకుండ్ kedarnath వెళ్లే యాత్రికులు గౌరీకుండ్ మీదుగానే వెళ్ళాలి. ఇక్కడ ఉన్న ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే హిమాలయాల అంచులో ఉన్న ఈ చల్లటి ప్రాంతంలో వేడి నీటి బుగ్గలు ఉంటాయి. అంటే ఈ గుంటల్లో నీరు వేడిగా ఉంటుందన్నమాట. ఈ ప్రదేశంలోనే గౌరీదేవి స్నానం చేశారని ఆమె పేరు మీదుగా ఈ ప్రదేశానికి గౌరీకుండ్ అని పేరు రావడం జరిగింది. సో ఇదే గౌరీకుండ్. ఇక్కడ మనకు నీటి మీద పొగలను మనం స్పష్టంగా చూడవచ్చు. సో ఇక్కడ భోజనము, మందులు, రూమ్స్, పండ్లు, ఇతర వస్తువులన్నీ అందుబాటులో ఉన్నాయి. కానీ దారులు మాత్రం చాలా నేరో సన్నగా ఉన్నాయి కాబట్టి జనాలంతా కిక్కిరిసి ఉన్నారు.
అబ్బా,
గౌరీకుండ్ దాటగానే ఇక మనకు గుర్రాల జంక్షన్ పాయింట్ వస్తుంది. కొండలు ఎక్కలేని వారికి, గుర్రం ఎక్కాలనుకుంటున్న వాళ్ళకి ఇక్కడ నుంచి గుర్రాలు అందుబాటులో ఉంటాయి.
మొత్తానికి ఇదే గుర్రాల జంక్షన్ పాయింట్. ఇక్కడ రేట్లు కూడా రాస్తున్నారు. సో ఈచ్ పర్సన్కి పంతొమ్మిది కిలోమీటర్లు ఉంటే మూడు వేలని, పదహారు ఉంటే రెండు వేలని రకరకాల రేట్లు ఉన్నాయి. సో ఇక్కడైతే మనం చాలా చాలా గుర్రాలు అయితే మనం చూడవచ్చు.
ఈ గుర్రాల జంక్షన్ పాయింట్ దగ్గర మనం ఒక డెసిషన్ తీసుకోవాలి. అదేంటంటే మనము నడుచుకుంటూ వెళ్ళాలా, లేకపోతే గుర్రం ఎక్కాలా, లేకపోతే డోలీలు ఉంటాయి ఇక్కడ, డోలీలు ఎక్కాలని డెసిషన్ తీసుకోవాలి. సో ఇక్కడ ఒక్కో దానికి ఒక్కో రేటు. ఇక్కడ నుంచి kedarnath ఆలయం వరకు గుర్రం కానీ ఎక్కామంటే మూడున్నర వెయ్యి తీసుకుంటారు. నలుగురు మోసే పల్లకీ లాంటిది ఎక్కామంటే మన వెయిట్ని బట్టి పన్నెండు వేలు వరకు ఛార్జీ చేస్తారు. లేదు సన్నగా ఉండే వాళ్ళని ఒక మనిషి డోలీలో మోసుకుంటూ పోతాడు. అదైతే అది కూడా వెయిట్ని బట్టి ఎనిమిది వేలు దాకా ఛార్జ్ చేస్తారు. లేదు మన కాళ్ళతో నడిస్తే కష్ట సుఖాలు రెండూ తెలుస్తాయి. కష్టమంటే ఈ పంతొమ్మిది కిలోమీటర్లు కొండ ఎక్కడం నిజంగానే చాలా కష్టము. సుఖమంటే ఈ దారి పొడవునా కనిపించే ఎన్నో ప్రకృతి అందాలు, అంతేకాకుండా కష్టపడి నడిచి కేదార్నాథ్ని దర్శనం చేసుకున్నామనే ఒక సంతృప్తి, ఈ రెండు మిగులుతాయి. సో మా బ్యాచ్ అంతా ఎయిట్ మెంబర్స్, మేమంతా యూత్ రాక్ స్టార్సే కాబట్టి కష్టపడి ఈ పంతొమ్మిది కిలోమీటర్లు ట్రెక్ చేసి ఆ కేదార్నాథ్ దర్శించుకోవాలని మా నడక మొదలుపెట్టాం.
నడవడానికి ఏమైనా అల్లాడుతూ ఉంటే ఈ నలుగురు చూడండి, బా నిజంగానే బ్రో కష్టం బ్రో. సో గౌరీకుండ్ దాటుకొని ఆ గుర్రాల జంక్షన్ పైన దాటగానే మనకు ఒక పెద్ద ఆర్చి కనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు ఇక్కడ మన దారిలో పోతూ ఉంటే గోడ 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 అంటూ ఉంటారు. సో గోడ గోడ అంటే గుర్రం కావాలా గుర్రం కావాలని. సో మనం కానీ మూడున్నర వైపు పెట్టుకుని అంటే ఎక్కడి నుంచి మనకు గుర్రాలు అందుబాటులో ఉంటాయి. ఎన్ని గుర్రాలు ఉన్నాయి సామె? అయ్యా ఒకే తన్ను గుర్రాల మీద గుర్రాలు పోయేవాళ్ళు, మనుషులు మోసేవాళ్ళు మనుషులు మోసేవాళ్ళు. మొత్తానికి రోడ్ అయితే భలే హౌస్ఫుల్గా ఉంది. సో క్లైమేట్ చూస్తే సూపర్గా ఉంది, కింద చూస్తే ఘోరంగా ఉన్నది. వాటర్ బాటిల్ యాభై రూపాయలు, ఇరవై నుంచి యాభై అయింది. ఇక మెల్లగా అది నూట యాభైకి చేరుకుంటుంది. జయ హో జయ హో శంకర ఆదిదేవు శంకర. సో ఇంచుమించు మనము నాలుగు కిలోమీటర్ల దూరం వచ్చేసాము బ్రో. నిజంగా కర్ర మాత్రం భలే ఆధారం. మాకైతే నాలుగు కిలోమీటర్లు నడిచేలాగే ర్యాంప్ అయిపోయింది, అందుకే ఒత్తులు ఆరిపోయినాయి. ఒక సింగిల్ మనిషి ఇంకో సింగిల్ మనిషి చూడ. క్లైమేట్ ఎలా ఉండాలో చూడండి, మేఘాలంతా కొండ మధ్యలో దిగిపోయి అంత అందంగా ఉన్నాయి కదా. So this is the beauty of Kedarnath.
ఈ గుర్రాల మెడలో కట్టిన గంటల శబ్దం మనకి పంతొమ్మిది కిలోమీటర్లు పద్నాలుగు గంటలు వినిపిస్తూనే ఉంటుంది.
మెడలో ఒక గంట కట్టున్నారు, ఎందుకంటే అదో మనకి మన వెనకాల గుర్రం వస్తుందంటే గంట సౌండ్ వచ్చేస్తుంది, మన పక్క తప్పుకోవాలి. గుర్రం శబ్దం చేస్తూ ఉంటుంది, ఆ సౌండ్కి మన పక్క తప్పుకోవాలన్నమాట. అందుకే వాళ్ళు గుర్రం మెడలో గంట కట్టారు. సౌండ్ చూడండి. సో దారి మధ్యలో ఒక మొక్కజొన్న కంకి
బుట్ట బుట్ట
బుట్ట బుట్ట ఎంత అమౌంట్?
యాభై రూపాయలు ఒకటి.
సో బుట్ట యాభై రూపాయలు. పుల్లగా ఉంది బ్రో. మొత్తానికి ప్రయాణం మాత్రం పోతూనే ఉన్నాము, ఇంకెంతవరకు ఉందో. కానీ క్లైమేట్ మాత్రం మబ్బు గమ్ముగా ఉంది కాబట్టి చాలా చాలా సూపర్గా అయితే మాత్రం ఉంది. సో గ్యాస్ ఆల్రెడీ మనం బయలుదేరి ఇప్పటికైతే ఒక రెండు గంటలు ప్రయాణం చేసాము. ఇంకా కిలోమీటర్లు kedarnath కాబట్టి.
ఈ ఎత్తైన కొండల మధ్యలో ఉండే లోయ పక్కగా మన ప్రయాణం సాగుతూ ఉంటుంది.
దెబ్బ రోడ్డంతా ఈ గుర్రాల పేటతో గబ్బు గబ్బు వాసన జారిపోతూ ఉంది. మా చెప్పులు చూడండి, జై భోలేనాథ్. రోడ్డు కూడా చాలా గతుకులు గతుకులుగా ఉంది. సో వానబడి క్లైమేట్ మాత్రం కూల్గా మారిందేమో కానీ ఈ వెళ్ళే దారి మాత్రము ఈ గుర్రాల పేడ వల్ల ఫుల్ స్మెల్, దారి పొడవునా బురద స్మెల్, పైకెత్తి మాత్రం చూస్తే మాత్రం ప్రకృతి అందాలు. సో ఎక్కడన్నా తినాలన్నా కూడా ఆగాలన్నా కూడా ఈ స్మెల్ వల్ల ఆగలేకపోతున్నాము. ఎవరు చూడండి ఎంత ఓపిక వస్తుంది. హూ. సో దారి మధ్యలో మనం ప్రయాణం చేస్తుంటే మనకు ఈ రెండు కొండల మధ్య ఒక పెద్ద వాగు కనిపిస్తుంది. నాకు అంతకంటే కనిపించిన ఒక మంచి ప్లేస్ ఏంటంటే kedarnath బోట్. ఇక kedarnath బోట్ జస్ట్ పన్నెండు కిలోమీటర్ మాత్రమే ఉందంట. సో ప్రజెంట్ అయితే వర్షం పడుతుంది కాబట్టి చూడండి, మనకు అన్ని వైపులా మనకు జలధారలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కెమెరాలో కనిపిస్తుంది లేదు కానీ మా కంటికి మాత్రము ఆ పచ్చదనంలో తెల్లని జల జలపాతాలు మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
దారి మధ్యలో మనకు కనిపించే ఘోరాలు ఈ ఎత్తైన కొండలపైకి మనుషుల్ని మోసి మోసి అలసిపోయి ఎన్నో గుర్రాలు ఈ విధంగా చనిపోతూ ఉంటాయంట.
అంతా పేడమే కదరా, వాసన ఒకటే స్మెల్. వాటర్ ఫాల్స్ అని మెన్షన్ చేస్తున్నారు. చూస్తే మనకు కంటి ముందు ఒక అందమైన జలపాతం అనేది కనిపిస్తుంది. సో ఈ ప్రకృతి అందాలను దారి పొడవునా పర్యాటకులు తమ సెల్ ఫోన్లో బంధిస్తున్నారు.
నమ్మకం కూడా
అయితే ఫుల్ బిజీ.
అక్కడక్కడ హాల్ట్ అవుతూ ప్రయాణం కంటిన్యూ చేసాము. సో ప్రజెంట్ అయితే ఫుల్ రైన్ అయితే స్టార్ట్ అయింది. దుమ్ము లేపుతుంది వాన అయితే, మీకు కనిపిస్తుంది లేదో కానీ. సో ఇంకా రెయిన్ కోట్ వేసుకొని వానలో ఆగకూడదని రైన్లో కూడా ప్రయాణం మొదలు పెట్టేసాం. జై భోలేనాథ్. ఇక్కడ మాకైతే ఒక బోర్డు కనిపించింది. సో ఇక జై భోలేనాథ్ పది కిలోమీటర్లు మాత్రమే అంట. Shri Kedarnath ten point five kilometres only. Crowd చూడండి ఎట్నాదో, వాన అయితే దుమ్ము లేపేస్తుంది బ్రో. వాతావరణం మారిపోయింది చూడండి, మన పక్కనే ఉన్న కొండలు కూడా మేఘాలు గమ్మేసాయి. సో దాని ఎఫెక్టే ఫుల్ రైన్ అయితే పడుతుంది చూడండి.
ఈ వర్షం దెబ్బకు దారి మధ్యలో ఎన్నో అద్భుతమైన ఎత్తైన జలపాతాలు కనుల విందు చేస్తున్నాయి. kedarnath trekking దారి మధ్యలో వచ్చే మరొక ముఖ్యమైన ప్రదేశం భీంబలి. ఇక్కడి నుంచి కిలోమీటర్ దూరంలో ఉందంట.
సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు భీంబలి అనే ప్లేస్కి వచ్చాం. అంటే ఇక్కడి నుంచి ఇక kedarnath టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉందన్నమాట. ఆ వాటర్ ఫాల్స్, ఆ పక్కన నదులే, ఆ ఎదురుగా గుర్రాలే, పరవళ్ళు తొక్కుతున్న మందాకిని నది. కీరకాయ కీరకాయ విత్ సాల్ట్ పొడి. నెక్స్ట్ ఏం తినాలని చెప్పి గ్రూప్స్ ఇప్పుడు మాట్లాడుకుంటా ఉన్నారు.
గుర్రాలు నీళ్లు తాగడానికి అక్కడక్కడ ఇలాంటి నీటి తొట్టులు ఏర్పాటు చేస్తుంటారు. ఈ భీంబలి ప్లేస్లోనే మనము ఈ కొండ నుండి ఆ కొండ వైపు చేరుకోవాలి. మధ్యలో పారే మందాకిని నది దాటానికి ఒక బ్రిడ్జి ఏర్పాటు చేసి ఉంటారు.
బ్రో చూడండి ఎట్టున్నదో. ఓరే నాయనా, ఎంత హైట్ ఉందో మీరు చూస్తున్నారా?
ఇది చూడండి, మనం నడుస్తూ ఉంటే బ్రిడ్జి ఊగుతుంటుంది. ఈ kedarnath ట్రెక్కింగ్లో మనం భీంబలి అనే ప్లేస్కు చేరుకున్నామంటే మూడు భాగాల్లో ఒక భాగం ఎక్కినట్టు. కానీ ఈ భీంబలి తర్వాత నుంచి మన ట్రెక్కింగ్ చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే చాలా స్లోప్గా మనం కొండ ఎక్కాలంట.
సో ఆడాడో కనిపిస్తుంది కొండల మీద ఫాగ్, అక్కడ దాకా మనం చేరుకోవాలంట. అలాగే ఒక్కొక్కరు గమ్యం వైపు అడుగేస్తున్నారు. బ్రో ఇంక జస్ట్ ఓన్లీ తొమ్మిది కిలోమీటర్లు బ్రో.
సో అంతేకాదు, మేము ఎప్పుడో ఉదయం పది గంటలకు టిఫిన్ చేసింది. మధ్యలో ఈ మొక్కజొన్న కీరకాయ తిన్నాం కానీ కడుపే తినలేదు. సో అందరము భోజనం చేద్దామని ఒక హోటల్లో ఆగాం.
బ్రో ప్రజెంట్ అయితే ఎక్కువ మొదలైంది. ఈ ఎక్కువతోనే సుమారు పది కిలోమీటర్లు నడవాలంట. నిజంగా బ్రో అనకూడదు కానీ చాలా కష్టంగా ఉంది. సో మనకు దారి మధ్యలో ఇలాగా చాలా వాగులు వస్తాయి. సో మంచి వానాకాలం కానీ అయిందనుకోండి అసలు మనం ఈ ప్లేసే దాటలేం. సో అందుకే బయట డేంజర్ బోర్డు కూడా వేశారు చూసారుకోమని. ప్రజెంట్ అయితే పెద్దగా లేవు కాబట్టి హ్యాపీగా దాటుకోవచ్చు.
హెలికాప్టర్ పోయి అంటా ఉన్నాయి. సో ఫైనల్గా మనం దగ్గర అవుతున్నాము kedarnath ఎయిట్ కిలోమీటర్స్. చాలా చాలా బ్రో, మొత్తం ఎక్కడే బ్రో, నిజంగా శాట సినిగిపోతా ఉంది. మా లెక్క ప్రకారం ఇప్పుడు టైం అయితే ఐదున్నర అవుతా ఉంది. రాత్రి పన్నెండుకో ఒంటి గంటకో పోతామన్న నమ్మకం కూడా మాకైతే లేదు. ఎక్కువ అలా పైకి పోతూనే ఉంది. ఈ చుట్టూ తిరిగి ఆ చుట్టూ తిరిగి ఆ చుట్టూ తిరిగి భోలేనాథ్ బ్రో.
దీని వెనక పోవాలి.
ఇంచుమించు మనమే ఇప్పుడే ఒక భారీ ట్రిక్ చేసాం బ్రో, ఇంకా ఉన్నట్టు ఇదే. జై భోలేనాథ్ బ్రో. అందరూ చెప్పినట్టు మ్యాక్సిమం ఏమాత్రం కొద్దిగా అన్హెల్తీగా ఉన్నా ఎక్కలేమనుకున్నా స్టార్టింగ్లోనే గుర్రం ఎక్కడం వందకు వంద మంచిది. ఏదో బాగుందిలే చిన్నదేలే పొడి చేస్తాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. సో ఎక్కడైనా చెప్పాలంటే మాకు కూడా అనుభవం ఉంది ట్రెక్కింగ్ ఫారెస్ట్లు అంతా. సో మేము కూడా చెప్పాలంటే ఓపెన్గా చాలా ఇబ్బంది పడ్డాం, పడుతున్నాం. నేరుగా హెలికాప్టర్ ఎక్కండి బ్రో, గుర్రం గిర్రం కూడా ఏమొద్దా.
హెలికాప్టర్లో వెళ్ళాలనుకున్న వాళ్ళు ముందుగా ఖాన్ టూరిజం సైట్లో ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఒక్కొక్క మనిషికి ఏడు నుంచి ఎనిమిది వేలు దాకా ఛార్జ్ చేస్తారు.
kedarnath ఇంకా జస్ట్ ఓన్లీ సెవెన్ కిలోమీటర్స్ మాత్రమే. స్పష్టంగా కనిపిస్తుంది కదా.
సుమారు ఏడెనిమిది గంటల నుంచి కంటిన్యూగా ఈ ట్రెక్కింగ్ చేయడం వల్ల నాకైతే మోకాళ్ళ నొప్పులు వచ్చేసాయి. సో సపోర్ట్కి నీ క్యాప్స్ కూడా వేసుకునేసాను. నిజంగా చాలా కష్టం భయ్యా.
సో kedarnath ప్రయాణంలో మామూలు వాటర్ ఫాల్స్ కాదు, ఐస్ వాటర్ ఫాల్స్ కలిసి ఉంటాయి. సో చూడండి మామూలుగా సో ప్రజెంట్ అయితే మెల్లమెల్లగా సెప్టెంబర్ నవంబర్ వచ్చే కొద్దీ మంచు మొత్తం కమ్మేసి మంచు వాటర్ ఫాల్సే ఉంటుంది.
ఉంటేనే బాగుంటుంది.
సో పుస్తకాలు చూడండి కరెక్ట్గా పది పది లేవు, ఇంచుమించు ఇది యాభై రూపాయలు అంటే ఇది.
డబ్బులు ఎక్కడ ఉన్నాయి ఫస్ట్?
చూడు బ్రో, మొత్తం ఒక్కసారిగా మేఘం ఎలా కమ్మేసిందో లోయని, అంటే మేఘాలు పరిగిస్తున్నాయి స్పీడ్గా.
సో ఒకే నిమిషంలో కొండ మొత్తం మాయమైపోయింది, బాగా మొత్తం గమ్మేసింది. మంచి. సో ఇప్పుడు దాకా ఫస్ట్ టైం షార్ట్ కట్ వాడలేదు బ్రో, నిజంగా ఘోరం కాబట్టి షార్ట్ కట్ వాడుతున్నా ఫస్ట్ టైం.
ఈ kedarnath trekking main దారిలో పోతుంటే సైడ్లో చాలా షార్ట్ కట్లు అయితే వస్తాయి. ఖచ్చితంగా షార్ట్ కట్లు అయితే పోవద్దు, ఎందుకంటే దారి చాలా ఘోరంగా అయితే ఉంటుంది.
సో ఆడ నుంచి వచ్చి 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 అటు బ్రిడ్జి దాటి తిరిగి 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 ఇలా వచ్చాము. సో అక్కడ టవర్ కనిపిస్తుంది కదా, అదే అంటే టాప్ పాయింట్. అక్కడి నుంచి ఇంక ప్యారలల్గా ఉంటుందని చెప్పారు, ఇంకా చూడాలి అదే ఎలా ఉంటుందో ప్యారలల్గా. అడ్డదారుల్లో వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది. సో మట్టి దారి, అది మెయిన్ దారి. ఇదంతా బాగా జాగ్రత్తగా ఉన్నది. సో మ్యాక్సిమం ఈ అడ్డదారులు అవాయిడ్ చేసేయండి బ్రో. మళ్ళీ వర్షం అయితే స్టార్ట్ అయింది. ప్రజెంట్ అయితే టైము రాత్రి ఏడు అవుతుంది. సో పదకొండు గంటలకు మొదలుపెట్టిన మేము ఇంచుమించు ఎనిమిది గంటలు అయింది దరిదాపు. ఇప్పుడు ముక్కాలు భాగం ప్రయాణం చేరుకున్నాము. ఇంకా జస్ట్ ఒక four and four or four point five kilometres దూరం ఉందంట. ఇక్కడ దూరం సమస్య కాదు కానీ ఎక్కువ సమస్య. ఆల్రెడీ లైట్లు కూడా వేసేసారు. బ్రో బ్రో ఏంది మళ్ళీ వాన ఎత్తుకునింది ఫుల్గా, వాన ఎత్తుకునింది. ఎప్పన్లు డౌన్లు, జై సీతారాం. ఏడుకుంది మిలికిలు, హరే ఏడు దాకా పోవాలి చూడండి బ్రో. అడాడో ఉంది. ఓ గైస్, మొత్తానికి ఈ పది గంటల జర్నీ తర్వాత మేమైతే ఫైనల్గా కేదార్ కేదార్నాథ్ ఫోర్ కిలోమీటర్కి చేరుకునేసాము. సో ప్రజెంట్ ఇక్కడ దారి పొడవునా కూడా మన టెంట్లు ఉన్నాయి. అలాగే దారి పొడవునా గుర్రం కూడా లభిస్తుంది. ఇంకా మూడు నాలుగు కిలోమీటర్లు ఉంది కాబట్టి గుర్రం వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అబ్బా నిజంగానే ఈ క్లైమేట్కి చేయి కూడా చూడండి, గ్లౌజ్ కూడా వేసాం, అంత చలిగా ఉన్న పరిస్థితి. kedarnath ఇంకా just three point five kilometre. So bro గొంతుతో పాటే ఓపికతో పాటే అయిపోయింది అది. ఇంక ఇలాగే ఎక్కుతూ త్రీ కిలోమీటర్లు నడిచామంటే ఆ మహేశ్వరుని దర్శనం మనం చేసుకోవచ్చు. నమో నమో శంకర భోలేనాథ శంకర. ఇంకా ఉన్నదా క్యూవా, తిరిగి తిరిగి పైకి పోతా ఉంది అదే. బా చీకట్లో చూడండి ఎక్కడెక్కడ దాకా లైట్ వెలుగుండాయో.
రోడ్డు మాత్రం చాలా ఘోరాతి ఘోరంగా రెడీ అయిపోయినా చూడండి. వాన మాత్రం తుంపర పడుతూనే ఉంది. పాపం ఈ గుర్రాలు మాత్రం చూడండి పరిగెడుతూనే ఉన్నాయి, పరిగెడుతూనే ఉన్నాయి, పరిగెడుతూనే ఉన్నాయి. వీటికి మాత్రం అర్ధరాత్రి పగలు పగలు రాత్రి తేడా తెలియదనమాట. సో ఇక మూడు కిలోమీటర్ల ముందనగా దారిలో ఒక తెల్లగా కనిపించింది. ఏందని చూస్తే ఐస్ ఇది. సో యాక్చువల్గా ఇదంతా ఒక వాగు అనమాట. ఈ వాగు మొత్తం గడ్డగట్టేసింది. చూడండి ఎంత గట్టిగా ఉంది ఐస్. కుకు.
సో హాయ్ గాయ్, ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు ఈ kedharnath యొక్క బేస్ క్యాంప్ దగ్గరలో అయితే ఉన్నాము. నైట్ మేము చేరుకునేలాగా దరిదాపు అర్ధరాత్రి ఒకటి రెండు అయింది. సో ఆ నైట్లో దర్శనం దేనికని ఒళ్ళు బాగా అలసిపోయింది కాబట్టి ఈ బేస్ క్యాంప్లో నైట్ అంతా ఒక క్యాంప్ తీసుకుని నైట్ అంతా స్టే చేస్తాము. సో మార్నింగ్ సిక్స్ అంతా లేచేలాగా ఫస్ట్ టైం నా జీవితంలోనే కంటితో మంచిని చూస్తున్నాము. సో నిజంగా ఇది ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ ఇది. సో ఈ ప్లేస్ నుంచి జస్ట్ వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లోనే kedharnath ఆలయం ఉంది. సో ఇంకంతా మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా స్వామి దగ్గరికి బయలుదేరాలి.
సో నైట్ అంతా మేము ఈ టెంట్లో అనుకున్నాము. సో ఇంక అందరం ప్రజెంట్ అయితే నిద్రలేసి రెడీ అయిపోయినాము దేవదేవుని దర్శనం కోసం. ఒకసారి చూడండి, ఇప్పుడే హెలికాప్టర్ పోతుంది. ఎలా పోతుంది హెలికాప్టర్? ఒక్కసారి లోపల పోయి మా బ్యాచ్ ఏం చేస్తుంది చూద్దాం. ఏ అంతా రెడీయా? ఎలా రక్కు రెడీయా?
జై భోలేనాథ్.
ఓకే, అందరూ దర్శనం కోసం బాగా హుషారు రెడీ అయిపోయినారు. ఇంకా జస్ట్ ఒక పది నిమిషాల్లో మేము ఇక్కడ బయలుదేరుతున్నాము. ఈ బేస్ క్యాంప్ నుండి ఒక టూ కిలోమీటర్స్ దూరంలో kedharnath ఆలయం ఉంటుంది. సో ఆల్రెడీ మా మార్నింగ్ మా హరి కూడా పోయిచ్చాడంట. దర్శనం ఒక మూడు గంటల టైం పడుతుంది చెప్పాడు. సో ఇంకందరూ రెడీ, మేము ఇంకా బయలుదేరిపోతున్నాం. జై భోలేనాథ్.
జై భోలేనాథ్.
హాయ్ చెప్పండి అందరూ.
నిన్న నైట్ ఈ టైంకి అయితే నర మానవుడు లేడు. సో మార్నింగ్ సెవెన్కి అంతా ఎంత హౌస్ఫుల్ క్రౌడ్గా ఉంది చూడండి. వ్యూ అయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది చూడండి. కనిపిస్తుంది మీకు ఆల్రెడీ ఆల్రెడీ అంతా మీకు స్నో కనిపిస్తూ ఉంది. క్లైమేట్ అయితే చాలా చాలా సూపర్గా ఉంది. ఇంకా just one point five kilometres bro నడుస్తానే ఉన్నాము. ఆల్రెడీ క్యూ లైన్ చూస్తే ఎక్కువగా ఉన్నది. సో ఇలా పోతే మార్కెటా, ఇలా పోతే గుడికి అడిగా. సో ఇలా పోదాం మనం ఇంకా. సో గుడి అయితే అక్కడ ఉంది, క్యూ లైన్ మాత్రము ఇక్కడి నుంచి స్టార్ట్ అయ్యింది చూడండి. అంటే దర్శనానికి ఇంచుమించు నాలుగైదు గంటలు పడుతుందంట. వస్తుంది. సో ప్రజెంట్ క్యూ అయితే హౌస్ఫుల్గా ఉంది చూడండి. సుమారు రెండున్నర కిలోమీటర్ దూరంలో క్యూ అయితే ఉంది.
క్యూలో నిలబడకుండా అక్కడ స్పెషల్ వీఐపీ దర్శనం ఉంటుందంట. అది రెండు వేల రూపాయల టికెట్ అంట. లేకపోతే ఏదైనా వెయ్యి రూపాయలు ఇస్తే ఆలయ పూజారి పంపిస్తారంట. ఆ రెండు అవకాశం లేకపోతే అందరిలాగే మేము కూడా ఐదారు గంటలు నిలబడుకొని స్వామి దర్శనం చేయించుకోవాలి. జై భోలేనాథ్. సో ఫస్ట్ టైం చూడండి ఒకసారి గుడి మన కంటికి ఎలా కనిపిస్తుందో. ఓం దేవా కనిపిస్తుంది గుడి. దర్శనం సుమారు వీడు నిలబడి ఐదు గంటలు అవుతుందంట. సో గుడి పక్కకు వచ్చేసారు కానీ దర్శనం అయ్యేలాగా దరిదాపు ఇంకో గంట పట్టుంది. సో ఫైనల్గా దర్శనానికి ఆరు గంటల సమయం పడుతుంది. kedarnath దర్శనం అయితే సుమారు ఆరు నుంచి ఎనిమిది గంటలు పడుతుంది. సో అందుకే మేము ఏం చేస్తున్నామంటే విఐపి బ్రేక్ దర్శనం పోతున్నాం. సో ఒక్క మనిషి రెండు వేల రూపాయలు పే చేసి సో మొత్తం పదహారు వేలుగా దర్శనం బయలుదేరుతున్నాం. ఒక చిన్న దేవుడి బ్యాగ్ తీసుకున్నాము. సో ఇది లోపల తీసుకొని పోతే దేవుడి దగ్గర పెట్టిస్తారంట. సో దీనిలో అయితే చాలా వస్తువులు కూడా ఉన్నాయి.
దర్శనం చేసుకొని భక్తులు బయటకు వచ్చే దారిలో విఐపి టికెట్లు ఇస్తారు. ఒక్కొక్క మనిషికి రెండు వేల వంద రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. విఐపి టికెట్లో నేరుగా మనము గర్భగుడిలోకి వెళ్ళి ఒక పదహైదు నిమిషాల్లో మన స్వామి దర్శనం చేసుకొని రావచ్చు. ఇది పాండవులు నిర్మించిన ఆలయం కాబట్టి లోపల పంచ పాండవుల విగ్రహాలు మరియు నంది విగ్రహం ఉంది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మనము గర్భగుడిలోకి పోయి కేదార్నాథ్ని దర్శించుకున్నాక నిజంగా ఆశ్చర్యపోతాము. సో మామూలుగా మనకు శివుడు అంటే ఇంతకాలము లింగ రూపంలోనే మనకు తెలుసు. కానీ లోపల చూస్తే లింగ రూపం కాకుండా ఒక ప్రత్యేకమైన ఆకారం ఉంటుంది. ఈ ఆకారం ఏంటంటే ఈ kedarnath ఆలయం వద్ద నంది రూపంలో ఉన్న శివుని యొక్క వీపు భాగం అంటే మూవుర భాగం బయటికి వచ్చిందని, కాబట్టి ఇక్కడ శివలింగము నంది యొక్క మూవురం ఆకారంలో ఉంటుంది. దర్శనం చేసుకొని ఆలయం వెనక వైపు భాగాన్ని రాగానే స్వామికి అభిషేకం చేసిన నెయ్యి నీళ్లు అన్నీ బయటికి వస్తాయి. వీటిని పవిత్ర జలంగా భావించి భక్తులందరూ పట్టుకుంటారు.
ఈ kedarnath ప్రదేశం వద్ద ఒక భారీ వరదలు వచ్చాయి. సో ఎన్నో వేల మంది చనిపోయారు. మొత్తం ఇక్కడున్న కట్టడాలు మొత్తం దెబ్బతిన్నాయి. అలాగే మన kedarnath ఆలయం కూడా దెబ్బతినకుండా ఒక పెద్ద బండరాయి వచ్చి కాపాడిందని ఇక్కడ బాగా భావిస్తారు. ఆ బండరాయిని భీముడి శిల అంటారు. ఇప్పుడు దాన్ని చూద్దాం. ఇదేనా ఇదేనా కాపాడిందా?
సో వరదల్లో ఆ గుడిని కాపాడిన భీమశిలను చూసినాక అలాగే కొద్ది నడుచుకుంటా పోతే ఆది శంకరాచార్య విగ్రహం వస్తుంది. సో పాండవులు కట్టిన ఈ గుడిని శిథిలమైన తర్వాత ఆది శంకరాచార్యులే వచ్చి తిరిగి పునర్నిర్మించాడంట. అంతేకాకుండా ఆది శంకరాచార్యులు ఇక్కడే ధ్యానం చేసుకొని శివైక్యం పొందామో తెలుస్తుంది. అందుకని గుర్తుగా ఇక్కడ ఆది శంకరాచార్యుల విగ్రహం కూడా పెట్టారు.
సో ఈ విధంగా ఎంతో కష్టపడి ట్రెక్కింగ్ చేసి ఆ కేదారీశ్వరుణ్ణి ఇతర ప్రదేశాలను చూడడంతో మా kedarnath yatra పూర్తయింది. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి.